హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రేపు పొద్దున్నే ఫిర్దోస్కి అయితే వెళ్ళిపోతున్నాము. దానికోసం మేము అన్ని సామాన్లన్నీ తీసి కార్లో అయితే పెడతాము. నా కార్లో ఏమేమి పడతాయో అవన్నీ అయితే పెట్టేస్తున్నారు. నన్ను అయితే సింగిల్గా వెళ్ళిపోమన్నారు. ఇవంతా చూడండి, సామాన్లన్నీ తేడానికి అయితే పోయినారు. నన్నైతే బయట నిలబెట్టేసినారు చలికి. సరేలే అని చెప్పి నేను ఎట్లయితే అట్లా కానీ చెప్పి నిలబడుకొని ఇవన్నీ పెట్టుకుంటున్నాను డిక్కీ ఓపెన్ చేసి. తర్వాత వచ్చిందను ఇక్కడ క్లైమేట్ వచ్చి చూడండి ఎంత కూల్ కూల్గా ఉంది. పొద్దు నైట్ ఇవన్నీ లైట్లన్నీ వేసి పెట్టేస్తారు అనమాట. వీళ్ళు ఎంతసేపటికి రావలేదని చెప్పి నేనైతే కార్ లాక్ చేసుకుని పొద్దున్నే అయితే బయలుదేరేస్తాను. నేనైతే పొద్దున్నే అయితే బయలుదేరేసినాను. చూడండి, నేను వచ్చి 11:30 11:45 అయితే ఉంది టైము. నేను ఇంకా మా సీన్ అన్న అయితే ఇద్దరం అయితే బయలుదేరేసినాము. ముందర ఆయన పోతున్నాను, నేనైతే ఆయన వెనుకుంటే అయితే వెళ్ళిపోతున్నాను. సరే చూడండి, ఇదే మేము అన్ని మజరా రైట్ సైడ్లో. దానికి మనకు బాయ్ బాయ్. ఇంకా సంవత్సరానికే మేము వచ్చేది. ఇంక ఇక్కడ చూస్తే రోడ్ అంతా చూడండి ఫ్రెండ్స్ ఎంత దరిద్రంగా ఉందో. ఆ పొద్దు నైట్ అయితే మీకు చూపించలేకపోయినాను. ఈ పొద్దు చూడండి పట్ట పగలే ఎంత రాళ్ళు రాళ్ళు అయితే రోడ్డు కూడా వేసింది దీనికి మజరాకు వచ్చే రోడ్లకైతే. ఇంకా మనం దిగి 80 నెంబర్లకి అయితే పడిపోవాలా. 80 నెంబర్లకి క్రాస్ అయిపోయినామంటే అదే అన్నమాట ఇరాక్ బార్డరు. ఇదే లాస్ట్ అన్నమాట. ఇది దాటుకొని పోతే ఇరాక్లోకి పడిపోతాము. ఆ పక్క పోవాలంటే పాస్పోర్ట్ కావాల్సిందే ఖచ్చితంగా. మనం అంత అక్కడంతా పోం కాబట్టి మనం 80 నెంబర్ నుంచి వెనక్కి రిటర్న్ కొట్టేస్తాము సిటీలోకి. కొంచెం ముందర పోతే ఇరాక్ బార్డరు. వెనకాలైతే ఒక పని మనిషి అయితే కూర్చునింది, ఆయమ శ్రీలంక ఆయమ. ఇంకా ఆయమ పాటికి ఆయమ ఇంటికి ఫోన్ చేసుకొని మాట్లాడుకుంటా ఉంది. మాకంటే ముందుగా వచ్చిన లారీ వెళ్ళిపోయింది మనం ఇంటికి సామాన్లు వేసుకొని. మనమైతే ఇప్పుడు 80 నెంబరు దగ్గర దగ్గరికి వచ్చేసినాము. 80 నెంబర్ క్రాస్ అయిపోతాం మనం కొంచెం ముందర. నాకు తోడుగా వచ్చి వెనకాల కూర్చోబెట్టేసినారు ఒక పని మనిషిని, వంట చేసే ఆయమని, శ్రీలంక ఆయమ. ఆయమ ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుకుంటుంది, ఇదే ఛాన్స్ రా బాగుంది ఛాన్స్ అని. సరేలే అని చెప్పింది. నేనైతే ఇరాక్ బార్డర్ దగ్గరికి వచ్చేసిన.
ముందర మా డ్రైవర్ సీనా అన్న అయితే 100 110 అయితే తొక్కుతానాడు బండి. ఇంకా 80 నెంబర్లేకి పడిపోయినామంటే ఇంకా చేతికి కూడా దొరకడు ఆయన అయితే. ఇక్కడ నుంచి మనము లెఫ్ట్కి అయితే కొట్టాలా 80 నెంబర్లేకే. ఇక్కడ నుంచి లెఫ్ట్ కొట్టినామంటే ఒకటే రోడ్డే అనమాట. వాంచి కొట్టు దంచి కొట్టు అన్నిట్లు దంచుకొని వెళ్ళిపోవడమే. ఇంకా చూడండి ఇటు నుంచి రోడ్డు అయితే దరిద్రంగా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా దరిద్రంగా ఉంది. ఈ పక్క చూడండి రైట్ సైడ్ ఇరాక్ బార్డర్ అది.
ఇక్కడ వచ్చిందను కరెంటు స్తంభాలు అయితే పెట్టినారు ముందర చూడండి, కరెంటు స్తంభాలు అవే అన్నమాట విద్యుత్ సరఫరా చేసేది. కొంచెం రైట్ సైడ్లో చూడండి, బార్డర్ అంతా ఇరాక్ బార్డర్కి అంతా కంచె వేసేసినారు. రైట్ సైడ్లో మీకు కొంచెం ముందుకు పోతే చూపిస్తాను చూడండి. రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా వేసేసి ఉంటారు అన్నమాట. బార్డర్ టైప్, బార్డర్ కాదు అదే బార్డర్ కదా అదనమాట. ఇరాక్ బార్డర్ కాబట్టి అట్లాగే ఉంటుంది. మన రోడ్డు చూసుకుంటే పరమ దరిద్రంగా ఉంది. ఈ ఇంట్లో ఈ రూట్లో తోలి వీడియో తీయాలంటే అదురుతుంది, సెల్ అదురుతుంది, బండి అదురుతానే ఉంది. వెనకాల ఆయన కూర్చొని వదిరింది మాట్లాడుతూనే ఉంది ఫోన్ అయితే శ్రీలంకకు. ఆ శ్రీలంక వచ్చి తమిళ్ మాట్లాడుతుంది, తమిళ్లో అయితే మాట్లాడుతుంది. మనకైతే ఒక్క ముక్క అర్థం కావడం లేదు. ఈ గుంతల్లో కూడా నేనైతే 80-90 అయితే తొక్కుతాను, ఆయన అయితే 100 పైనే పోతుంటాడు. నేనే 80 తొక్కుతానంటే మన చేతికి కూడా దొరకడం లేదు చూడండి ఆయన సీనా అన్న. ఇంకా ఈ నుంచి దగ్గర దగ్గర 20-30 కిలోమీటర్ల దాకా ఇట్లే ఉంటుంది రోడ్డు. అయినా తప్పదు, తోలాల్సిందే. మనము ఫిర్దోస్ నుంచి కూడా మనం అబ్దుల్లి వచ్చేటప్పుడు కూడా ఇదే విధంగా ఉండింది రోడ్డు, దరిద్రంగా ఉండింది. అయినా నేనైతే వాంచుకొని వచ్చేసినాను. వీడియో కూడా సరిగ్గా వచ్చిందో లేదో తెలియదు, మీరే కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే వీడియో చూడలేదు, వీడియో మొత్తం అయితే నేను ఎడిటింగ్ చేసి అయితే మీకైతే పెట్టేసినాను. అది బాగుందా బాగాలేదా అనేది మీరే చెప్పాలి, వీడియో క్లారిటీగా ఉందా లేదా అనేది. ఇప్పుడైతే ఎండ అయితే బాగా కాస్తుంది, విపరీతంగా అయితే కాస్తుంది ఎండ. ఈ ఎండకు కూడా ఈ వీడియో కూడా క్లారిటీగా కనబడుతుందా లేదా అనేది నాకైతే తెలీదు. నేనైతే తీస్తున్నాను, ఇంటికి పోయినాక మళ్ళీ చూసుకున్నాము.
మనకు HD quality రావాలంటే ఐఫోన్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఐఫోన్ తీసుకుంటే క్లారిటీ వస్తుంది. చూద్దాం, అది కూడా కొనాలని ఉన్నాను.
మనమైతే లోడ్ చేసి ఆ లారీకి అయితే పంపించేసినాము ఇంటికి ఫ్రెండ్స్ లోడు. ఇంకో ఆయన ఇంటికాడికి పోయి ఉంటాడు, వెయిట్ చేస్తుంటాడు మన కోసం అయితే. మనకంటే ఒక 15-20 నిమిషాల ముందే బయలుదేరేసినాడు ఆయన లారీ ఆయన. 1 నైట్ మేమైతే లోడ్ చేసి పంపించినాము. అతన్ని వెయిట్ చేస్తుంటాడు ఇంటికాడ. మనం పోయి మొత్తం అంతా దింపేసి మేమైతే ఈరోజు అలసిపోయినాం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అలసిపోయినాము. ఇంకా అందులోని ఈ వెహికల్ తోలడం ఒకటి, అదే ఒకటి అలసిపోయినాము. 120 కిలోమీటర్లు వస్తుంది ఇది, ఎందుకంటే గుంతల రోడ్డు ఇదంతా. ఇంకోటి ఏమంటే మనము పని ఎక్కువ చేసినాము, బాక్సులన్నీ ఎత్తి దింపడము, పైన లోడ్ చేయడము ఇదంతా చేసినాము కాబట్టి ఈరోజైతే అలసిపోయినాం అనమాట. ఇంకా ఇంటికాడికి పోతే ఇంకా అవి మళ్ళీ లోపలికి చేర్చాలా, మళ్ళీ మిద్దె పైకి చేర్చాలా, ఇది పెద్ద తలకాయ నొప్పి. మాకైతే పెద్ద టాస్క్ ఇది. వాళ్ళైతే మనుషులు ఉన్నారు కదా అని చెప్పి ఏ పనైనా చేపిస్తారు. ఇంకా మనము చేయాల, మనం వచ్చిండేది పని చేసేదానికి. ఈ డ్రైవర్ పని ఒకటి చేయనీరు కదా. ఎడం పక్క చూడండి ఫ్రెండ్స్, మజరా మీకు అయితే చూపిస్తాను ఎంత బాగుందో. ఈ మజరా చుట్టుకారం అయితే చెట్లు పెట్టినారు. ఈ ఎండకైతే ఎంత బాగా నీట్గా కనబడుతుంది పచ్చదనము. ఇప్పుడు అయితే మనమైతే మంచి రోడ్లకైతే వచ్చేసినాం, 80 నెంబర్ రోడ్డు.
దాని తర్వాత వచ్చింది 7, 7 నుంచి మళ్ళీ మనము 5వ నెంబర్లోకి పోయి 5వ నెంబర్ నుంచి మనం రైట్కి సులేబియా రోడ్లోకి వెళ్ళిపోతాము. అక్కడి నుంచి మనకు ఫిర్దోస్ వచ్చి 3 కిలోమీటర్లు వస్తుంది. అదే ఫ్రెండ్స్, ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో చూడండి మజరా చుట్టుకారం చెట్లు ఎంత పచ్చగా కనబడుతున్నాయో. ఈ ఎండకు క్లారిటీగా కనపడడం లేదు కానీ నాకైతే బాగా పచ్చగా కనబడుతుంది రియాలిటీగా చూస్తుంటే, కళ్ళతో చూస్తుంటే. ఇదంతా ఎడారే ఫ్రెండ్స్. మీకు ఇంతకుముందే వీడియోలో చూపించినాను కదా. నేనైతే ఇప్పుడు 120 పట్టుకున్నా, 120 పట్టుకొని పోతా అన్నా. కొద్దిసేపు అయితే మ్యూజిక్ వినండి ఫ్రెండ్స్. మ్యూజిక్ వింటా ఆనందంగా హ్యాపీగా చూడండి, ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే మనము 100 కిలోమీటర్లు అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో రోడ్డు ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతూ అన్నట్లుంది, అందుకే రోడ్డు ఇంకా 6 నెలలు పడుతుంది ఈ రోడ్డు నీట్ క్లీన్గా రెడీ చేసి రూటు బాగా తిరగాలంటే బండ్లు బాగా స్పీడ్గా పోవాలంటే 120 దొక్కాలంటే ఇంకా 6 నెలలు పోవాల్సిందే. అయినా కూడా నేనైతే వదలలేదు, ఈ గుంతల్లోనే 120 పట్టుకొని అయితే వచ్చేసినాను. 100 కిలోమీటర్లు వచ్చేసినాము, ఇంక 20 కిలోమీటర్లు ఉంది. ఇంకా మనమైతే దగ్గర దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. నేనైతే సిగ్నల్ దగ్గరికి పోతాను, దగ్గరలోనే మన సిగ్నల్ దగ్గరికి పోయేసి మీకైతే చూపిస్తాను. ఇక్కడ ఎండ అయితే విపరీతంగా అయితే వాంచి కొడుతుంది ఫ్రెండ్స్. వాళ్ళే ఎండ కొడుతుంది అయితే నాకైతే ఫేస్కే మొహానికే కొడుతుంది. ఇక్కడ చూడండి ఎడారిలో ఎట్లుందో. ఇక్కడైతే చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఇంటికి పోతానే నేనైతే ఏదో ఒకటి తినాలి, నాకైతే భలే ఆకలి అయిపోతుంది ఫ్రెండ్స్. వీళ్ళైతే తినేదానికి ఏమైతే ఇయ్యలేదు, ఏదో చిన్నది జ్యూస్ డబ్బా అయితే చిన్నది ఒకటి ఇచ్చినారు, అది ఎక్కడ సాలేదు నాకు. ఆకలి అయితే అయిపోతుంది, ఏమీ లేదు. ఇంటికి పోతే అన్నా ఏమైనా ఇస్తారేమో చూడాలా. ఇప్పుడైతే మనమైతే దగ్గర దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడైతే మనము ఫిర్దోస్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాము. మీకు సిగ్నల్ కాడికి పోయినాక మీకు చూపిస్తాను.
ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఎగ్జాక్ట్గా 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఉంటుంది అంతే. మనమైతే ఇప్పుడు ఫిర్దోస్కి అయితే వచ్చేసినాము. నేను చెప్పిన ఫిర్దోస్ సిగ్నల్ అయితే ఇదే చూడండి. ఇది దాటుకుంటే లెఫ్ట్కి పోవాలి మనము. లెఫ్ట్కి పోతే కొంచెం ముందరకు పోతే మనము ముందుకు పోయి రైట్కి కొట్టేస్తే అదే ఫిర్దోస్. మనం ఇంటికాడికి పోయినాక మీకు మొత్తం అంతా చూపిస్తాను. ఇక్కడ సామాన్లు ఏం దింపినాము ఏమి లేదనేది మీకైతే మొత్తం అయితే చూపిస్తాను. ఒకసారి అయితే చూసేయండి. ఇప్పుడే మేము లోపలికైతే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. మొత్తం సామాన్లన్నీ అయితే దింపేసినాము చూడండి. ఏడే నడవలో పెట్టేసినాం, మంచాలు గించాలు అన్నీ ఇప్పేసి ఇక్కడైతే పెట్టినాము. ఇంక ఇవన్నీ అయితే మేము లోపలికి చేరసల్లా. గ్యాసులు, తర్వాత వచ్చింది ఇవి జనతా అంటే అవే బ్యాగులు అనమాట. వాళ్ళు బట్టలు పెట్టుకునే బ్యాగుల్ని వీళ్ళు జనతా అంటారు. అవన్నీ బ్యాగులన్నీ లోపల చేర్చినాము. ఇంకా చిన్న చిన్న వస్తువులన్నీ ఇక్కడే బయట ఉండిపోయినాయి. ఇది చలికాలంలో వాడే హీటరు, మా ముసలిదానికి కూర్చునబెట్టి తోసే అర్బానా. దివానీ చూడండి ఎలాగుందో. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఆల్ మీద ప్రెస్ చేసుకోండి ఫ్రెండ్స్.